టైర్ కూడా తీసుకోమని.
2023 MODEL Ashok Leyland DOST LS బండి, 4 బుల్లెట్ల బండి. ఈ బండి అమ్ముడు పోయిందన్న. ఈ బండి గురించి వాళ్ళు కాల్ చేయకూర్రి. 2023 BS6 variant బండి. ఇక్కడ రైట్ సైడ్ తగిలిందన్న. నేను ఫస్ట్ చెప్పిన అన్నకు రైట్ సైడ్ తగిలిందని. ఈ హెడ్ లైట్ పాతదే ఉండే. వాళ్ళు లోన్ పోతే వాళ్ళు లోన్ వాళ్ళు అన్న ఇది యాక్సిడెంట్ అయింది, ఇక్కడ ఈఎంఎం లోన్ అని చెప్తే రిటర్న్ వస్తే మళ్ళీ వేరే లోన్ తీసుకురు. కొత్త సీట్లు ఏమన్నాడు, కొత్త సీట్లు షోరూమ్ తోటి వచ్చినాయి. సీట్లు బాగానే ఉన్నాయి. Horn okay. 70,138 reading వచ్చేసి. కొత్త బాడీ, హైటెక్ బాడీ, కొత్త బాడీ. ముందట కమాన్ పట్టీలు ఓకే. సైడ్ బ్యాటరీ ఉన్నట్టుంది. సీల్ టైర్లు ఉన్నాయి వెనకాల. కట్టల మోపింగ్ వెనకాల వేయించుకోవాలి. వెనకాల కట్టల మోపింగ్ తక్కువ ఉంది. షోరూమ్ తోటి వచ్చినాయి, ఇప్పటి వరకు వేపించలేదు. ఇక స్టెప్నీకి లేదు, తీపు టైర్ ఇచ్చేసిన. ఈ బాడీ మేము కట్టిందే. మీకు వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే బాడీ కూడా కావాలంటే ఇక్కడ రెడీ ఉన్నాయి హైటెక్ బాడీలు. ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయరు బాడీల గురించి కూడా. ఇప్పుడు వేసి ఇచ్చిన సిల్ టైరు, chest number, double చేసి బాడీ చూసుకోరు. ఈ టైర్ కూడా సిల్ టైర్ ఉంది. జాకీ జాక్రాడ్ వీల్ పానా.
మహేష్
దా ఇంద్రన్న పట్టుకో. పట్టుకో, పట్టుకున్నారు.
బాగా అవుతుంది. ఇట్రా ఇట్రా ముందర ఇంకా రా. రైట్, మొత్తం కనబడాలి బండి నాకు ఇట్లా.
ఓకే ఓకే
ఓకేనా? లేపు, మీకు లేపు కొంచెం. అట్లా కనబడుతున్నా?
ఓకే.
జర వెనక పోతావా?
ఓకే.
నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా housing board colony, Satya garden function hall పక్కన, తెలంగాణ. ఈరోజు 13/11/2025 గురువారం మధ్యాహ్నం ఈ వీడియో చేస్తున్నా. ఈ బండి మోడల్ వచ్చేసి 2023 MODEL ASHOK LELAND DOST LS బండి, నాలుగు బోట్ల బండి, డీజిల్ బండి, కమన్ పట్టీల్, పవర్ స్టీరింగు, లీటర్కు 15-16 మైలేజ్ వస్తుంది. BS6 variant. ఈ బండి అమ్ముడు పోయింది. ఈ బండి ఇప్పుడు డెలివరీ తీసుకెళ్తారు. అన్నగారు రండి. దా తమ్ముడు, వస్తున్నామా ముగ్గురం?
హ్మ్.
నా నమస్తే.
వస్తున్నా.
నమస్తే తమ్ముడు. ఏ ఊరు, ఏం పేరు?
బండమాదారం, మేడ్చల్ జిల్లా, సాయి కుమార్ పేరు.
బండం మాదారం విలేజ్, మేడ్చల్ మండల్, మేడ్చల్ జిల్లా. అన్న పేరు సాయిబాబా.
సాయిబాబా.
నీ పేరు తమ్ముడు?
సందీప్.
సందీప్.
మంచిది.
మీరేం?
బ్రదర్స్ మేము. తమ్ముడు.
తమ్ముడా? మీ తమ్ముడైనా?
తమ్ముడు.
ఇప్పుడు పేమెంట్ మొత్తం ముట్టిందా నాకు?
అమ్ముట్టింది.
ఇంకెన్ని ఇవ్వాలి నాకు ఇప్పుడు?
92,000 ఇవ్వాలి.
ఓకే, ఇప్పుడు పోయేటప్పుడు లెక్క వేసుకొని తీసుకుందాం.
ఇచ్చేస్తాం.
బండి నువ్వు చెప్పినట్టు చేసిందా?
చేసినావు అన్న. ఓకే, ఏం లేదు.
ఏమన్నా చేంజ్ ఉందా? రైట్ సైడ్ తగిలిందని చెప్పిన ఫస్టే.
అవును.
ఓకేనా?
అవును.
లోన్ పోతే కూడా ఆయన తగిలిన బండి యాక్సిడెంట్ అయింది, నేను ఇయ్యాలన్నాడు ఫైనాన్స్ అయినా.
ఇ అన్నాడు.
మళ్ళీ మీరు ఏమన్నారు, మేము చూసుకుంటామన్నారు.
అవును.
తెలిసిన వాళ్ళని ఉంటే ఏం చేపించుకుంటారు, మీరే చేసుకున్నారు లోన్.
చేపించుకున్నాం చేపించుకున్నాం, అవును.
ఓకేనా? మళ్ళీ రేపు పొద్దుగాల మళ్ళీ అన్న ఇది తగిలిందట, ఇది ఇట్లుంది అది ఇట్లుంది అని మాత్రం మళ్ళీ నా దగ్గర రావద్దు.
ఏం లేదు.
ఓకేనా అన్న?
ఏం లేదన్న.
నీకు టైల్ వేసి ఇస్తానా, టైల్ వేసి ఇచ్చిన, A to Z ఇచ్చేసిన.
చేసినావు. అవును.
ఒక స్టెప్ని ఒకటి మీరు అడుగుతారు కానీ నేను ఫస్టే లేదని చెప్పిన, లేవు మన దగ్గర. ఓకేనా? ఓకే ఉంది. నీ కాలు ఒక విఘ్నేశ్వర తీసేసి మీ పేరు ఆల్రెడీ ఆడ కట్ అయింది.
లక్ష్మీ నరసింహస్వామి.
నేను రేడియన్ షాప్ కాడ చెప్పిన, పొంగు వేసుకుని వరి.
ఓకే.
ఓకేనా? ఈ క్షణం నుంచి పూర్తి బాధ్యత మీదే.
సరే సరే అన్న. ఓకే.
ఓకే, Thank you అన్న.
ఓకే అన్న. సరే.
సరే అన్న, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న. అది బిల్లు కూడా ఇచ్చేసిన నీకు, టైర్ బిల్లు, సెల్ టైర్ వేసిన బిల్లు ఇచ్చేసిన.
ఇచ్చిర్రు ఇచ్చిర్రు. అవునవును.
మీరు ఖాళీ వెనకాల కట్టాల మోపింగ్ చేపించుకోరు. షోరూమ్ తోటి వచ్చిన కట్టాలే ఉన్నాయి.
అవునవును.
అవును.
మోపింగ్ ఒకటి చేపించుకుంటే బొమ్మ ఉంటుంది.